సార్, నేను చెప్తాను. కొంచెం కొంచెం. సరే. మనకి.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సన్మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే.
Thank you. వేదికపై అలంకరించి ఉన్న భాగస్వామ్యం చేసుకొని మీరు నాలెడ్జ్ పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు AP CID Chief Additional DG Shri Ravishankar IPS సారి మార్గదర్శనంలో రాష్ట్రంలో అంతా కూడా SC ST Act, Prevention of Atrocities Act 1989, దాని మీద ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో కూడా ట్రైబల్ వెల్ఫేర్, ట్రైబల్ రిలేటెడ్ అవగాహన సదస్సులు వేరుగాను, షెడ్యూల్డ్ కాస్ట్ అవగాహన సదస్సులు వేరుగాను ప్రోగ్రాంలు. కర్నూలు రీజనల్ ఆఫీస్ ఎందుకు మనం ఇక్కడ సమావేశమయ్యాం, ఎందుకు చేసుకోవాలి అన్నది పిల్లలకు ఈ యాక్ట్ నుంచి మాకెందుకు ఏమి అనేది ఒక చిన్న మనసులో కలిగే ప్రశ్న కొంతమందికి వచ్చి ఉంటుంది. ఇది చట్టాలపైన అవగాహన సదస్సు అన్నది ఈ ప్రోగ్రాం. ఏ చట్టము? SC ST Prevention of Atrocities, అత్యాచార నిరోధక చట్టము, షెడ్యూల్డ్ కులాలపైన, షెడ్యూల్డ్ తెగలపైన జరుగుతున్న చట్టానికి సంబంధించిన అవగాహన సదస్సు. మరియు షెడ్యూల్డ్ తెగలకు చెందిన వారికి ఉన్న బెనిఫిట్స్ కూడా తెలపడానికి కోసం సోషల్ వెల్ఫేర్ అధికారులు ఇక్కడ ఉన్నారు. తర్వాత ఈ చట్టంలో ఉన్న అనుకూల, కొంచెం సమస్యాత్మకమైన సమస్యలు చర్చించడానికి పోలీస్ అధికారులతో పాటు యాక్చువల్గా మన డోన్ డిఎస్పి శ్రీనివాసన్ సార్ ప్రియతమ నాయకుడు, he is also one of the chief guest among this day, ఆయన రావాల్సింది ఉంది. వారు తర్వాత లోకల్ ఇన్స్పెక్టర్ గారు వెంకటేష్ గారు, వారు కూడా DVMC District Vigilance Monitoring Committee అని ఒకటి ఎస్సీఎస్ఎస్ఎల్ సారీ యాక్ట్ పైన ఒక కమిటీ మెంబర్స్ కూడా గౌరవ అతిథులు ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళు విశేష అనుభవం కలిగిన శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ నాయక్ గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు
పైన వాళ్ళకు ఉన్నటువంటి హక్కులపైన అవగాహన కల్పిస్తూ సమాజంలో నిద్రాణమై ఉన్నటువంటి వాళ్ళ యొక్క జ్ఞానాన్ని మళ్ళా వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో విద్యార్థులకు ఇలాంటి ఒక వర్క్షాప్ నిర్వహించడం అనేటువంటిది గిరిజన బిడ్డలందరికీ కూడా ఇది ఒక వరం లాంటిదని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. నన్ను ఇన్వైట్ చేశారు ప్రిన్సిపల్ గారు పి మరియదాస్ గారు మాట్లాడాలని. ఏ ఉద్దేశంతో చేశారో నాకు తెలియదు, కానీ మీ అందరి ఇక్కడ గిరిజనులుగా గుర్తించబడినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటి దానికి సంబంధించి ఒక 5 అంశాలు ఇక్కడ కులాలని గిరిజన తెగలుగా ప్రకటించారు. భారతదేశ జనాభాలో 10,80,00,000 మంది వరకు ఆదిమ గిరిజనులు ఉన్నారు. మొత్తం పాపులేషన్లో 8.26% వరకు ఆదిమ గిరిజనులు జీవనం కొనసాగిస్తున్నారు. భారతదేశ సంస్కృతికి మూల పురుషులు ఎవరయ్యా అంటే గిరిజనులే. ఈ సంచార జీవనాన్ని ఒక అటవీ భాగంలో, అటవీ తల్లి నీడలో జీవిస్తూ ఒక కల్మషం లేనటువంటి, ఒక మలినం లేనటువంటి, ఒక నిష్పాక్షికమైనటువంటి ప్రకృతిని ఆరాధిస్తూ ఈ ప్రకృతిలో ఒదిగిపోయి ప్రకృతిలే శ్వాసగా, ధ్యాసగా, జీవితంగా గడిపేటువంటి వాళ్ళే గిరిజనులు. ఈ రోజుకి ఎన్నో కులాలు ఉండొచ్చు, ఎన్నో మతాలు ఉండొచ్చు. గిరిజన తెగ అనగానే అమాయకత్వానికి మూలం వాళ్ళు. ఎవరు ఏది చెప్పినా వింటారు, ఎవరు ఏది చెప్పినా చేస్తారు. అన్యాయం అంటే ఏంటి, అన్యాయం ఎలా చేయాలి, ఒకరిని మోసగించటం ఏంటి, మోసం ఎలా ఉంటుంది అనేటువంటిది తెలియకుండా ఈరోజు కూడా దాదాపు కొన్ని శతాబ్దాలుగా, దశాబ్దాలుగా అటవీ భాగంలోనే, అటవీ తల్లి గర్భంలోనే ఈరోజు జీవిస్తూ ఉన్నారు. అలాంటి విద్యార్థులకి జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చి వాళ్ళను కూడా దేశ రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం చాలా పథకాలను తీసుకొస్తా ఉంది. రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పడి ఎస్సీ ఎస్టీలకి అనేక రకాల హాస్టల్స్, స్కూల్స్, అనేక రకాల ప్రొవిజన్స్ ఏర్పడి దీనన్నిటికీ మూలకారకుడు, అందరూ ఆరాధించదగినటువంటి దేవుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరికీ గొప్పగా చెప్తా ఉన్నాను. ఆయనే ఆ రోజు గనక మన కోసం ఒక జ్ఞానాన్ని సంపాదించుకుని రాజ్యాంగంలో ఒక మూలకర్త కాకపోయినట్టయితే ఈ రోజు కాదు, ఈ దేశంలో ఎంత కాలం ఉన్నా కానీ you are the unknown పర్సన్గానే జీవించి ఉండేటువంటి వాడివి. అలాంటి వ్యక్తులకు రాజ్యాధికారాన్ని ఇవ్వగలిగే స్థాయికి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తీసుకురాగలిగారు. ఎన్నో చట్టాలు గిరిజనుల గురించి ఆయన రాశారు. ఆ గిరిజన చట్టాలకు సంబంధించినటువంటి అనేక రకాల పుస్తకాలు మనకు మార్కెట్లో కూడా అందుబాటులో మనం తెలుసుకోండి. నేను పిహెచ్డి చేయాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు పిహెచ్డి చేస్తూ నాగార్జున యూనివర్సిటీలో ఒక కాన్సెప్ట్ మీద చేశాను. The developmental programs on the scheduled tribes, especially on Nallamala region, Chenchu community అనేటువంటి దాని మీద ప్రాజెక్ట్ నేను పిహెచ్డి సబ్మిట్ చేసినప్పుడు అనేక రకాల, ఇప్పుడు శ్రీశైలం వెళ్ళే దారిలో చిన్న చిన్న గూడాలు ఉన్నాయి. ప్రతి గూడాన్ని కూడా నేను సందర్శించి వాళ్ళతో కొంతకాలం గడిపాను. నేను అదే కమ్యూనిటీకి చెందినటువంటి వాడిని కాబట్టి గుంటూరు జిల్లాకి ఇక్కడికి, నాది పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లాకి ఇక్కడికి కొంచెం డిఫరెన్సియేషన్ ఉంది. ఎన్నో సందర్భాల్లో ఈ రోజుకి నేను ఒక కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నప్పటికీ కూడా టైం దొరికినప్పుడు అక్కడక్కడ వెళ్ళి వాళ్ళని మొబిలైజ్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. వాళ్ళని మొబిలైజ్ చేస్తూ ఉంటే ఈ దేశంలో మన దగ్గర ఒక గిరిజనుడు, ఒక ఎస్సీ పిల్లవాడు చదువుకొని ఎక్కడ వెలుగులోకి వస్తాడు అనేటువంటి భయపడేటువంటి తెగలు కూడా కొన్ని ఉన్నాయి మనకి. ఎక్కడ వీళ్ళు చదువుకొని నాలెడ్జ్ సంపాదించుకొని బయటకు వస్తారేమో, బయటకు వస్తే పనిచేసేటువంటి వాళ్ళు తగ్గిపోతారేమో ఊళ్ళో అనేటువంటి భయపడేటువంటి కొన్ని తెగలు కూడా ఉన్నాయి. వచ్చాము మనం పేదవాళ్ళ కోసం నిలబడాలి, పేదవాళ్ళ కోసం మనం చేయాలి అనేటువంటి ఆలోచనతో మీరు ఉండాలి. హృదయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఎప్పుడు కూడా మీరు మర్చిపోవద్దు. ఆయన చరిత్ర చదవండి, ఆయన బుక్స్ చదవండి. మీలో ప్రశ్నించే తత్వాన్ని మీకు అలవాటు అవుతుంది. అదేవిధంగా అన్యాయం మీద పోరాడగలిగే విధంగా మీరు తయారవుతారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని గిరిజన బిడ్డల కోసం, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి కమిషనర్ గారికి, ఇంకా అదేవిధంగా మరి one day awareness programme crime investigation department సభ్యులందరికీ కూడా
గురించి కంపల్సరిగా తెలుసుకోవాలి. మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఈ వర్క్షాప్ ద్వారా మనం తెలుసుకుంటాము. ఇది మనకు ఉపయోగపరంతో పాటు మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎందుకంటే మీ ముందర అందరూ అఫీషియల్స్ ఉన్నారు.
Thank you sir, thank you very much. అలాగే బేతంచెర్ల సిఐ గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము.
ఎస్సీ ఎస్టీల పరంగా, భూముల పరంగా కానీ వారికి ప్రత్యేకంగా ఫిర్యాదు తీసుకోవడానికి ఒక విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పునః కమిషన్ ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినప్పుడు ఆవేశంగా పెట్టి మరీ ఆవేశంగా వెనక్కి తీసుకోవడం వల్ల ఈ చట్టాన్ని అపహాస్యం చేయడం కొన్ని సందర్భాల్లో జరుగుతున్నది. ఈ చట్టం పెట్టిన ఉద్దేశం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు పరిరక్షణ, అందరూ కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు దాని ద్వారా లభించే హక్కు వారికి ఎప్పటికీ కాపాడుతుంది. దీన్ని అపహాస్యం చేయడం అంటే ఆవేశంగా పెట్టి మరలా లేదు నేను ఉపసంహరించుకుంటున్నాను అనే విధంగా ఎక్కువ జరిగితే ఆ చట్టాన్ని అపహాస్యం చేసిన వాళ్ళ పాలవుతున్నట్టు అవుతుంది. కాబట్టి ఆ చట్టం పెట్టిన ఉద్దేశం దాన్ని అర్థం చేసుకోవాలని, ముఖ్యంగా స్టూడెంట్స్ నుంచే ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ప్రాముఖ్యత తెలుసుకునే విధంగా ఇక్కడ మీకు ఈ అవగాహన సదస్సును, వర్క్షాప్ను ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఆ చట్టం యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని దాన్ని యూజ్ చేసుకుంటే మంచిగా లబ్ధి పొందుతారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు ఏమైనా అత్యాచారాలు కానీ జరిగినా, ఇంకేమైనా ఒక ఈవెన్ ప్రైవేట్ రిసార్ట్స్ కూడా మేము అలో చేయమంటే దాన్ని కూడా నష్టపరిహారం ప్రైవేట్ రిసార్ట్స్ వాళ్ళు కట్టవలసి ఉంటుంది అలో చేయనందుకు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని అలో చేయాల్సిన బాధ్యత వారికి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ప్రతి పరంగా ఈ ఎస్సీ ఎస్టీలకు హక్కులు కల్పించబడ్డాయి. ఆ విధంగా మీరు ఈ స్టూడెంట్ స్థాయిలోనే వాటిని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ ట్రైబ్స్.
ఈరోజు ఇంతమంది ఉన్నతాధికారులు ఈ యొక్క వేదికను పంచుకుంటున్నారంటే ఆ క్రెడిట్ గోస్ టు భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారికి. ఆయనను స్మరిస్తూ ఈరోజు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఆయన ద్వారా స్థాపితమైన ఏపీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేయబడిన ఏపీ స్టడీ సర్కిల్, అందులోని ప్రోడక్ట్ నేను. సివిల్ సర్వీసెస్కు మరియు గ్రూప్ 1 సర్వీసెస్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము షెడ్యూల్ కులాలు, తెగలతో పాటు వెనుకబడిన కులాలకు, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్, మైనార్టీ కింద రాష్ట్ర వ్యాప్తంగా 70 మంది సివిల్ సర్వీసెస్కు సెలెక్ట్ అయితే అందులో మైనార్టీ ఒక సీటు ఉండింది, అది నా సీటు నాకు వచ్చింది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వము సివిల్ సర్వీసెస్కు నాకు పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. నేను ఈ నేపథ్యం ఎందుకు చెప్తున్నాను అంటే, మీలో కూడా ఇందాక చదివినట్లు గౌరవం పొందడానికి మనకున్న ఏకైక ఆయుధం ఏంటంటే చదువు. కనుక మీరంతా బాగా చదివి ఉన్నతంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఏపీ స్టడీ సర్కిల్లో సివిల్ సర్వీసెస్కు కోచింగ్ తీసుకొని గ్రూప్ 1కు వచ్చాను. సివిల్ సర్వీసెస్కు ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను. నిజం చెప్పాలంటే రిజర్వేషన్ అనేది నాకు లేదు కనుక నాకు రాలేదు. ఇన్కేస్ రిజర్వేషన్ కానీ ఉండింటే ఏదో ఒక భారత సర్వీసుల్లో సర్వీసులు పొందేవాడిని. అయినా పర్వాలేదు, సివిల్ సర్వీసెస్కు సెలెక్ట్ కాకపోయినా ఏపీ సివిల్ సర్వీసెస్కు సెలెక్ట్ అయినందుకు భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
వ్యవసాయం చేస్తారు. Okay, right, good. ఎంతమంది పిల్లల తల్లిదండ్రులు వ్యవసాయం సంబంధించి లేకపోతే నాపరాతి బండలకు సంబంధించి కూలి పని చేస్తారు? గుడ్. సో ఇక్కడ అందరూ ఉన్నామా లేదా? అవునా? అంటే ఈ సమాజంలో మనమంతా భాగం, ఈ సమాజంలోనే పుడతాం, అవునా కదా? అవునా? ఇప్పుడు మీతో మాట్లాడిస్తాను, నేను మాట్లాడను. ఓకే, ఇక్కడ నుంచి మీరు మాట్లాడాలా, నేను వినాలా? ఎందుకంటే ఇంతవరకు మేము చెప్పి చెప్పి విసుగైపోయింది కదా. మీకు చూపిస్తా, మాట్లాడిస్తా, సరేనా? అది ముందు జరిగితే సరే. 10th, 7th to 10th. Inter ఉన్నారా? ఇంటర్ పిల్లలు చేతులు ఎత్తండి. Very good. మీరు నాకు చాలా ఇంపార్టెంట్. Right, good. తర్వాత చదువుకొని పోలీస్ క్వార్టర్స్లో ఉండి కొంచెం ముందుకు తీసుకురా వెంకటేష్.